జీ స్పాట్ అనేది ఎగ్జిస్ట్ చేయదండి. సెక్సువల్ ప్రాబ్లం కూడా వస్తుంది. మందు తాగితే అంగస్తంభనలో సమస్య రావచ్చు. ప్రాస్టేట్ గ్లాండ్ పెరిగిపోవటం వల్ల అంగానికి స్తంభింపజేసే ముఖ్యమైన అవయవాలు 5 ఉన్నాయి. శృంగారం టైం తగ్గిపోయినా దేవుడు టెస్టికల్స్ ఎందుకు బయటకు పెట్టాడు? Premature ejaculation. Sex మీద ఏం ప్రభావం పడుతుందంటే దాంపత్య జీవితంలో 1.25 లక్ష సమస్యలు ఎదుర్కొంటున్న వాళ్లకు మీ బీజకోశాలు కిందికి జారిపోయినా ఎన్నిటికీ మా దగ్గర యునానీలో గత 31 సంవత్సరాల నుండి నేను మగవాళ్లలో నా ప్రాక్టీస్ వచ్చేసి నాంపల్లి హైదరాబాద్లో ఉంటుందండి. యునాని మందు అంటే మేనేజ్మెంట్ కాదు, ట్రీట్మెంట్. హాయ్ వ్యూవర్స్, నేను మీ dr mza askary. నా ప్రాక్టీస్ వచ్చేసి నాంపల్లి హైదరాబాద్లో ఉంటుందండి. గత 31 సంవత్సరాల నుండి నేను మగవాళ్లలో అంగం పవర్ తగ్గిన, శృంగారంలో టైమింగ్ తగ్గిన, అలాగే వీర్యం వీర్య కణాలు తగ్గిన, వీర్యం చిక్కదనం తగ్గిన, సుఖవ్యాధులు జెనిటల్ హెర్పిస్, అలాగే syphilis, gonorrhoea, fungal infection, bacterial infection, మూత్రంలో మంట, యూటీఐ, క్రానిక్ యూటీఐ, సిస్టైటిస్, మూత్ర సంచి మీద వాపు, ప్రాస్టేట్ గ్రంథి పెరుగుదల, ఇవన్నిటికి చూస్తానండి. ఇవాళ టాపిక్ వచ్చేసి సెన్సిటివ్ పెనిస్. అంగం ముందు భాగము చాలా స్పర్శగా మారటం. దానివల్లే పెద్ద ప్రాబ్లం ఏంటంటే చాలామంది డాక్టర్లు ఈ సమస్యకు సరిగా డయాగ్నోసిస్ చేయకపోవటం వల్ల ఈ సమస్య అలాగే ఉండిపోతుంది. చాలామంది డాక్టర్ దగ్గర ఇప్పుడు చాలామంది పేషెంట్స్ వెళ్ళేసి, సార్ నేను సెక్స్ చేసినప్పుడల్లా నాకు వీర్యం తొందరగా వెళ్ళిపోతుంది, మొదలు పెడుతున్నప్పుడే వెళ్ళిపోతుంది అన్నప్పుడు డాక్టర్లు ఏం చేస్తారంటే శీఘ్రస్ఖలనం, ప్రీమ్యాచుర్ ఎజాకులేషన్ కోసం మందులు ఇస్తుంటారు. కానీ సెన్సిటివ్ పెనిస్ ఉంటే ఆ సమస్య పోనే పోదు. మనం అంగం ప్రవేశపెడుతున్నప్పుడు యోనిలో యోని తగలంగానే, యోని వెచ్చదనం తగలంగానే వీర్యం అప్పుడే బయటికి రావటం జరుగుతూనే ఉంటుంది. మనం స్టార్ట్ చేసామా శృంగారం, మొదట్లోనే వీర్యం బయటికి వచ్చేసి అంగం మెత్తబడిపోవటం ఖాయం. అది ఎప్పుడవుతుంది? మనకు సెన్సిటివ్ పెనిస్ అనే సమస్య ఉన్నప్పుడు. శీఘ్రస్ఖలనం, ప్రీమ్యాచుర్ ఎజాకులేషన్ అంటే ఏంటంటే సెక్స్ మొదలుపెట్టాక, శృంగారం మొదలుపెట్టాక 3-4 స్ట్రోక్లు ఇచ్చిన తర్వాత వీర్యం తొందరగా 1 మినిట్ లోపల పడిపోయింది అనుకోండి, అది ప్రీమ్యాచుర్ ఎజాకులేషను. మొదలు పెడుతున్నప్పుడే యోని వెచ్చదనం తగలంగానే, అంగం ముందు భాగానికి వెచ్చదనం తగలంగానే వీర్యం తన్నుకుంటూ బయటకు వచ్చిందనుకో, ఈ భాగంలో ఎప్పుడు సెన్సేషన్ బాగా పెరిగిపోయి ఉంటుందో ఆ యోని వెచ్చదనానికి ఇది తట్టుకోలేదు, అంగం ముందు భాగం తట్టుకోలేక వీర్యం తొందరగా బయటికి బ్రెయిన్కి మన బ్రెయిన్కి సంకేతాలు వెళ్ళిపోతే అరే తొందరగా తీసేయరా బాబు అంటే వీర్యం తొందరగా బయటకు రావడం. అది ఎందుకు జరుగుతుందంటే మనం హస్తప్రయోగం ఇలా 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 చేయటం వల్ల ఈ ముందు భాగంలో కొన్ని పదార్థాలు వచ్చి చేరుకుంటాయి. ఎందుకంటే ఇక్కడ చాలా వేల సంఖ్యలో వచ్చి నరాలు ఎండ్ అవుతాయి, ఫైబర్స్ ఉంటాయి ఇక్కడ. ఆ ఫైబర్స్ చాలా సెన్సేషన్గా మారి యోని లోపల ఉన్న వెచ్చదనం తడి తగలంగానే, ఆ మెత్తదనం తగలంగానే వీర్యం తన్నుకుంటూ బయటకు రావడం. ఇది ఆ వెచ్చదనానికి తట్టుకోలేదు ముందు భాగం. దేవుడు దానికోసం సృష్టించాడు అంగానికి, యోని కోసం. కానీ ఇక్కడ యోని వెచ్చదనం ఏం తట్టుకోవట్లేదు అంటే మనం చేయటం వల్ల, మనం ప్రేమం వల్ల ఈ భాగం చాలా సెన్సిటివ్గా మారింది. అతిగా స్పర్శ పెరిగిపోవటం వల్ల యోనిలోన ఉన్న అంటే అక్కడ తడి తగలటం వల్ల ఆ సెన్సేషన్ మన అంగం తట్టుకోలేకపోవటం వల్ల వీర్యం తన్నుకుంటూ బయటకు వస్తుంది. చెప్పాను కదండి, అతిగా హస్తప్రయోగం చేసే వాళ్ళలో ఈ సమస్య వస్తుంది. ఈ సమస్య మంచిగా అయ్యే వరకు మీ జీవితంలో ప్రీమాచ్యూర్ ఎజాక్యులేషన్ సమస్య పోనే పోదు. కొందరు డాక్టర్లు ఈ సమస్య ఉంటే ప్రీమాచ్యూర్ ఎజాక్యులేషన్ మందు ఇస్తున్నారు కదండి, పోదండి. సెన్సిటివ్ పెనిస్ పోయే వరకు మీకు ఉన్న సమస్య అంటే శృంగారంలో తొందర వీర్యం వెళ్ళిపోయే సమస్య మీకు మీ చచ్చే వరకు మీ జీవితాంతం అలాగే ఉంటుంది. కాబట్టి సెన్సిటివ్ పెనిస్ అనే సమస్యకు మా దగ్గర శాశ్వతంగా చక్కటి పరిష్కారం, ఈ సమస్య ఎప్పుడు లేకుండా రాకుండా ఉండడానికి ట్రీట్మెంట్ ఇస్తామండి. 40 to 60 days ఇస్తాం. ఈ సమస్యతో మీరు శాశ్వతంగా బయటపడవచ్చు. దాని తర్వాత మీరు శృంగారంలో పవర్ టైమింగ్ కోసం మందులు వాడుకుంటే ఆ సమస్యలతో కూడా మీరు శాశ్వతంగా బయటపడి మీకు ఏ సమస్య లేకుండా శృంగారంలో బెడ్ మీద రాణించవచ్చు. శభాష్ అని మీరు మెప్పు మీ పాట నుంచి మెప్పు పొందొచ్చండి. మీలో ఎవరికి ఇట్లాంటి సమస్య ఉండి ఉంటే మీ లోకాన ఏ మూలాన ఉన్నా, మన దేశాన ఏ మూలాన ఉన్నా, లేదా మన తెలుగు రాష్ట్రాల్లో ఉభయ రాష్ట్రాల్లో దరిదాపుల్లో ఉన్న సౌలభ్యం ఉంటే నాతో కలిసి, లేకుంటే ఫోన్ మీద పేడ్ కన్సల్టేషన్ మాట్లాడి మందులు తెప్పించుకోవచ్చు, మందులు వాడచ్చు, ఈ సమస్యతో బయటపడవచ్చు. మీకు మళ్ళీ చెప్తున్నాను, మన డబ్బులు సంపాదించుకోవచ్చు, ఆరోగ్యం సంపాదించుకోండి. మీ శృంగారంలో బెడ్డులో మీ భార్య మొప్పు పొందండి. మెప్పు పొందకపోతే ప్రాబ్లం వస్తాయి. ఈ మధ్య భార్య భర్తల మధ్య బాండింగ్ లేదు, వాళ్ళ కెమిస్ట్రీ సరిగ్గా కుదరట్లేదు, మనస్పర్ధాలు బాగా పెరిగిపోతున్నాయి, గొడవలు అవుతున్నాయి, విడాకులు అవుతున్నాయి. ముఖ్య కారణం ఏంటంటే 90% ఆడ బెడ్ మీద ఉన్న సమస్యలే దానికి కారణం. జనాలు ఏదో అనుకుంటారు కానీ ఏనాడు చాలామంది పేషెంట్ మా దగ్గరకు వచ్చి, సార్ మా భార్య నోటి ద్వారా చెప్పట్లేదు సార్, నాకు తొందర అయిపోతుంది, నాకే బాధగా ఉంది సార్. మనం తెలుసుకోవాలి మన భార్య సుఖపడుతుందో లేదో అని, మన పార్ట్నర్ సుఖపడుతుందో. వెళ్ళామా, మొదలు పెట్టామా, వీర్యం బయటికి వదిలిపెట్టామా, లోన వదిలిపెట్టామా, బయటికి వెళ్ళిపోయాను కాదు. ఆమె నువ్వు సుఖపడ్డావా లేదా అడుగు, ఆమె భావిప్రాప్తి చెందిన లేదా అడిగి తెలుసుకో. ఒకవేళ మీకు సమస్య ఉంటే ట్రీట్మెంట్ తీసుకో, సమస్యతో శాశ్వతంగా బయటపడండి. అప్పటి వరకు సెలవండి.